ఏంటనేం బజ్ పడుగడలు వొడ్కొండి అలా ఆ పడుగడలు వొడ్కొని మండలంలోకి తీసుకెండి మండలం దరికితే అలగాట ఎక్కడ ఉండొదుల సార్ ఒకవేళ మీకు చాటరా చెప్పండి నేను అంపిస్తాను నేను కార్యకర్తలకు బంపర్ ఆఫర్ ఇస్తున్నా ఎవర్ పైనైతే ఎక్కువ కేసులే వాళ్ళకి అంత పెద్ద నామినేటెడ్ పోస్ట్ ఇచ్చే బాధ్యత నాది మేము అని చెప్తున్నా దాంట్లో నాకు ఎలాంటి సందేహం లేదు నాలుగేనా చేపెట్టి ఇరవై బ్రదర్ చాలా ఉన్నావు నువ్వు ఎన్నికలు గెలిచిన తర్వాత ఎవరు నా దగ్గరకు వస్తే నేను ఒకటే ప్రశ్న అడుగుతా మీ పైన ఎన్ని ఉన్నాయని ఒక్క నిమిషం మీ పైన ఎన్ని కేసులున్నాయని నేను అడుగుతా పాదకొండు కేసుల కన్నా తక్కువ నా జోలి నా దగ్గర రావద్దండి అంటే మీరు పోరాడలే మీరు పార్టీకి అందగా నిలబడదా పన్నెండు కేసులు ఉంటేనే నాతో మాట్లాడే హక్కు కలుగుతుంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి